మన హసీనా బేగం మొత్తం పని అయిపోగొట్టేసి మొత్తం ఇల్లు క్లీన్ చేసేసి ఇప్పుడు ప్రశాంతంగా భోజనం చేస్తుంది అనమాట. అది చట్నీ ప్లస్ ఇది ఉప్మా పొద్దున్న అనమాట. ఆల్రెడీ రాగి రొట్టెలు కూడా అయిపోయినాయి ఆల్రెడీ, అది కూడా నేను చూపించేసిన దీంట్లో. ఏమో అడుగుతుంది మా
తాడు నీళ్ళు తెచ్చినాడు బావ.
అబ్బా, నీళ్ళు తీసుకొని వచ్చినామా పోయి.
నీళ్ళు తీసుకొని వచ్చినావా అంటారు కదా పడిపోయి. అది తాడు నేను కట్టిన. నీళ్ళు తాగుతావా?
అది లే తీసుకో.
తాగు నీళ్ళు.
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఇప్పుడు బయటికి వేస్తేనే నీళ్ళు అడుగుతున్నారు పిల్లలు. ఏం చేసినావు స్కూల్లో ఈరోజు? ఏమేం చేసి వచ్చినావు? చదువుకున్నావా? ఏం చదువుకున్నావు మే?
ఏమేమి చదువుకున్నామా?
పిండి పళ్ళు ABCDలు చెప్పు మొత్తం క్లియర్గా.
జనవరి ఫిబ్రవరి చెప్పు.
వస్తాయా నీకు జనవరి ఫిబ్రవరి కూడా?
జనవరి ఫిబ్రవరి
టీ షర్ట్ భలే ఉంది కదా, రెయిన్బో స్క్వాడ్ అని. అంతేనా? రెండు మార్చి. బాబా మా
అయిపోయినా
వెరీ గుడ్ వెరీ గుడ్.
ఫస్ట్ చెప్పాలా? జనవరి
స్కూల్గా పిండి పడికే మన పిండి పడి పోయించిన అని చెప్పు. వెరీ గుడ్, సకినా పిండి పడి పోయించింది. ఇవన్నీ ఫస్ట్ కొంచెం తిని చట్నీ జబర్దస్త్ ఉంది చూడు. వావా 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 అంటారు చట్నీ చూస్తే. వా, ఇంకా సకినా రాలేదు, సకినా వస్తే ఆహా, సకినా ఎట్టుకుంటుందా? చట్నీ ఏలేసి నాకుతుంటుంది. ఏమైంది?
బట్టలతో.
స్కానింగ్ పేపర్ ఇది.
ఉన్నానా?
షోలి ఆర్ఎస్ హాస్పిటల్. ఇది ముక్కుకు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఇది ఆర్ఎస్ఆర్ హాస్పిటల్లో నాకు ముక్కు ఆపరేషన్ అయింది ఫ్రెండ్స్. అది ముక్కు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఇది కార్డు. అది వచ్చేసి డేట్తో సహా ఉంటే బాగుంటుంది. డేట్తో సహా ఉంది. డేట్ వేసలేదు, అది వేసినారు 7/4/2019లో నేను చేయించుకున్నా. బైక్ తాళాలు అన్నీ తీసి పెట్టు. ట్రైపోడ్ అది పోయి ఇది చూసా ఉండే ఇది అయిపోయింది. గుంజని కూడా వస్తుంది. వచ్చింది. ఇది అప్పుడు స్మెల్ చూస్తుంది.
వచ్చిపోయినంటే
చికెన్ తీసుకురామంటావా?
అది లేకుంటే ఇంకా పులిహోర గడ్డ మెంతులు కూర, కొత్తిమీర తీసుకుంటా. పాప చూసుకొని ఏదో చూసి చూసిపోయా.
ఎవరు
వచ్చి కూర్చుంటాడు.
క్లీన్ చేసి చెమటలు కారిపోతున్నాయి. చిన్న చిన్న ఇల్లు క్లీన్ చేసే లోపల మనకి ఇది ఉంది. పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు క్లీన్ చేసే లోపల ఏమవుతుంది కదా. ఇవంతా ఇవన్నీ అమ్మిన సామాన్లు అంటే చూడండి, అమ్మిన ఆడుకునేటివి. మా అమ్మిన రోజు ఇట్లా పెట్టుకొని ఒక దాని పక్కలో ఒకటి పెట్టుకొని ఇట్లా ఆడుకుంటాయి. ఇది వచ్చేసి అమ్మినది బుట్టి ఇది కదా అమ్మిన. ఎంత పడిందమ్మా ఇది బుట్టి?
4.
400. ఏడు అనుకున్నామా?
అమ్ముకుంటున్నా.
ఓహో, ఇప్పుడు అన్నీ అమ్మేటివి ఇవి. ఇదేంది ఇది?
అమ్ముతున్నా అందరూ వస్తారు మళ్ళీ.
వావ్, జెట్ పౌడర్ కూడా చూడండి, అమ్మిన పూసుకునే జెట్ పౌడర్ ఇది. అన్నీ ఏంటి ఏంటో మస్తు పెట్టింది అమ్మిన.
మూతుంది.
ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బట్టలు, ఇవన్నీ బట్టలు మాత్రమే ముగ్గురు పిల్లలవి, మావి బియ్యం సంచులు ఇక్కడ వేసుకున్నాము. ఇదిగో మా టీవీ ఇది కప్పి పెట్టినాం, డస్ట్ పడుతుందని. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఇది. అదిగో మేము ఉండే రూము. ఇది ఒక మా బూత్ బంగ్లా అనమాట. అదో మా అర్చన మొత్తం క్లీనింగ్ చేస్తుంది. ఎంత డస్ట్ ఉంది మొత్తం, ఎంత డస్ట్ కదా.
ఇంత.
చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద ఇల్లు మాది. ఇక్కడ సామాన్లు పెట్టుకుంటాము. ఇదిగో ఇది కూడా సామాన్లు పెట్టుకునే ప్లేస్. నాకు లైట్ వస్తుంది, బాగా కనిపిస్తుంది. స్టవ్ చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్ద ఇల్లు చూడండి ఒక్కసారి. ఉంటున్నావా?
నేను 6
రేవన్లో పడింది. ఎందుకు కొనవుతున్నావు బయటికి? అసలు ఏం చేస్తున్నారు మీరు ఇంట్లో? నేను పనులు చేసి అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా? మూతికి బట్ట కట్టుకొని రౌడీ పెట్టుకున్నావు. ఏడికి ఎత్తుకుపోతున్నామ్మా? అయ్యా ఉన్నారులే. ఇల్లు క్లీనింగ్ నడుపుతున్నారా? వెరీ గుడ్, మంచి పని, చాలా మంచి పని చేస్తున్నారు. మొత్తం కొనుపు.
దట్లేకి.
చూడండి.